ఒక సంవత్సరం అయింది. మేమందరం సుపరిపాలనే కాదు సూపర్ పరిపాలన ఇచ్చామని మేము అనుకుంటా ఉన్నాం. అందుకని ఆ పరిపాలన ఎలా ఉంది, ప్రజల్లో సంతృప్తి ఏ స్థాయిలో ఉంది అనేదాన్ని తెలుసుకోవటం గురించి ఈరోజు ఈ విలేజ్కి వచ్చాం. చాలామందితో మాట్లాడాం, దాదాపు 100-200 మందితోటి. ప్రజలందరూ కూడా స్పష్టమైన మార్పు గమనిస్తూ ఉన్నారు గత ఒక సంవత్సరానికి ముందుకి ఇప్పటికీ. ఈ గ్రామంలో ప్రత్యేకంగా తీసుకుంటే దాదాపు 4.5 కోట్ల రూపాయలు పెట్టి అద్భుతమైన రోడ్లు వేశారు. ఊరికి వచ్చే రోడ్లు కానీ, లోపల ఉండే రోడ్లు కానీ, కొంతమందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. మరి 4,000 రూపాయలు పెన్షన్ వస్తూ ఉంది అందరికీ. ఇంట్లో ఉన్న పిల్లలందరికీ తల్లికి వందనం వస్తూ ఉంది, ఎంతమంది ఉంటే అంతమందికి. ఈ విధంగా సంక్షేమ పథకాలన్నీ కూడా అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ ఇస్తూ ఉన్నారు, ఆర్థిక భారమైన. అదేవిధంగా అభివృద్ధి కూడా స్పష్టంగా గ్రామంలో కనిపిస్తూ ఉంది. సో అదేవిధంగా చాలామంది బోడే ప్రసాద్ గారికి అభిమానులు ఉన్నారు. అదేవిధంగా వారి మీద ఒక ధైర్యం, ఆయన ఉన్నారు, ఒక మంచి లీడర్ ఉన్నాడు మాకనే ఒక ధైర్యం కూడా కనిపిస్తూ ఉంది ఎక్కువ మందితో మాట్లాడినప్పుడు. సో డెఫినెట్గా ఇలాంటి సమర్థవంతమైన నాయకత్వంలో, ఇక్కడ సమర్థవంతమైన నాయకత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఇదే విధంగా సంక్షేమాన్ని అభివృద్ధిని రెండింటినీ మిక్స్ చేసుకుంటూ వచ్చే 4 సంవత్సరాలు కూడా ఇంకేమన్నా 1-2 చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా అవన్నీ తీర్చుకుంటూ అద్భుతమైన పరిపాలన ఇస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. Thank you.
సుపరిపాలనలో తొలిఅడుగు కార్యక్రమానికి పెనమలూరు నియోజకవర్గంలో మరి గ్రామీణ అభివృద్ధి శాఖ కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు మరి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన సందర్భంగా గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి స్వాగతం పలికారు. అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని, కనిపించిన ప్రతి ఒక్కరిని అడిగి గత సంవత్సరం నుంచి పరిపాలన ఏ విధంగా ఉందని చెప్పేసి వారినే అడిగి తెలుసుకుంటా ఉన్నారు. దాదాపుగా ప్రతి ఒక్కరూ కూడా సంతృప్తిని వ్యక్తం చేయడం జరిగింది. గత సంవత్సర కాలంలో రోడ్లు చేశారు, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు రెండూ చేస్తూ ఉన్నారు. ఇంతకన్నా మాకేం కావాలి అని అడుగుతూ ఉన్నారు. సమస్యలు అనేది ఒక రోజుతో పరిష్కారం అయ్యేవి కాదు. నిత్యం కూడా ఈ కాలంతో పాటు కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. అవి ప్రాధాన్యత ప్రకారం కొన్ని పరిష్కారం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. కానీ గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ఒక్క సంవత్సర కాలంలోనే వాళ్ళు 5 సంవత్సరాల్లో అసలు ఒక 5 సంవత్సరాల్లో ఏ పని చేయలేదు.
ఈ ఒక్క సంవత్సర కాలంలోనే చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎక్కడైనా 1, 2 సంక్షేమ కార్యక్రమాలు అందకపోతే ఆ వివరాలు సేకరించి అధికారులకు పంపించి వాటిని కూడా పూర్తి స్థాయిలో న్యాయం జరిగేందుకు మేమందరం కూడా కృషి చేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రజల ముఖాల్లో ఆనందం చూడటానికే ఈ యొక్క యాత్ర. ఇంకేదన్నా మా నుంచి అంటే ప్రభుత్వం నుంచి ఎటువంటి అభివృద్ధి కోరుకుంటా ఉన్నారు, ఇంకా ఏదన్నా సంక్షేమ పథకాలు ఏమన్నా ఎక్కడన్నా లోటుపాట్లు ఉన్నాయని కూడా తెలుసుకోవడానికి ఈ యొక్క పాదయాత్ర పనిచేస్తుంది.